వరుసగా తన శాఖ సమీక్షా పనుల్ని పవన్ కళ్యాణ్ చేసుకెళ్తున్నారు. తాజాగా జల్ జీవన్ మిషన్ పనుల పర్యవేక్షణకి ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేక మానిటరింగ్ యూనిట్ ఏర్పాటు చేసుకోవాలని, అన్ని శాఖల సమన్వయంతో పనులు నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని ఆదేశించారు. కలెక్టర్లతో సహా నేతృత్వంలో గ్రామీణ నీటి సరఫరా శాఖతో పాటు పంచాయతీరాజ్, ఆర్అండ్బి, రెవెన్యూ, అటవీ శాఖలను సమన్వయం చేసుకునే విధంగా ఈ పర్యవేక్షణ బృందాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి సూచించారు. ప్రతిరోజు పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పనులకు ఏమైనా అడ్డంకులు ఉంటే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకునేలా ఈ పర్యవేక్షణ బృందాలు పనిచేయాలని స్పష్టం చేశారు. ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించాలన్నది నరేంద్ర మోడీ గారి కలలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారుల నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. నిర్దేశిత గడువులో పనులు పూర్తి చేసి స్వచ్ఛమైన శుద్ధ జలాలు ప్రజలకు అందించేందుకు కంకణబద్దులై పనిచేయాలన్నారు. అదే సమయంలో నాణ్యతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. జల్ జీవన్ మిషన్ పనుల పురోగతి మీద గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారుల సమీక్షలో క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చారు. పర్ఫెక్ట్గా జరగాలన్నటువంటిది పవన్ కళ్యాణ్.